గమనించండి, ఇక్కడ ఫిలిష్తీయులకు ఇశ్రాయేలు ప్రజలకు జరుగుతున్నటువంటి యుద్ధమును గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలు ప్రజలు ఏలా లోయలో యుద్ధము చేస్తూ ఉన్నారు. ఏ లోయ చెప్పండి?
ఏలాలోయలో.
ఏలా లోయ. కానీ యుద్ధము జరుగుతున్న ఆ తరుణములో అన్ఎక్స్పెక్టెడ్గా ఇశ్రాయేలు ప్రజలకు ఒక వింతైన ఆకారం కనబడింది. ఏమిటి ఆకారం? ఆరు మూరల జానడు ఎత్తున్నాడంట. ఇంకా అతని తల మీద రాగి యొక్క శిరస్త్రాణం ఉండెను.
అతని తల మీద రాగి శిరస్త్రాణముండెను.
శిరస్త్రాణం అంటే చెప్పండి, కిరీటం కాదు, కవచం. ఈ ముక్కు, కళ్ళు, నోరు తప్ప ఎక్కడ దాకా కూడా ఉంటుంది. మొత్తం కూడా నువ్వు ఎక్కడ పొడిచినా, ఎక్కడ తన్నినా, ఎక్కడ గుద్దినా ఆయనకి ఈ భాగంలో ఆయన చనిపోడు. అంత మాత్రమే కాదు, ఆ కవచము
ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలది.
అమ్మా ఎంతంట,
ఐదు వేల తులములు.
ఐదు వేల తులాలంట. అంటే వంద కిలోల బరువు ఉన్నటువంటి కిరీటం, కవచాన్ని ఆయన ధరించాడంటే ఆయన ఎంత బలాఢ్యుడో ఆలోచన చేయండి. హల్లెలూయా. ఒక సంగతి మనం అందరం గుర్తించాలి. మానవుని జీవితం అనేది సులభతరమైనటువంటిది కాదు. నీవు తల్లి గర్భములో నుంచి ఈ భూలోకములో అడుగుపెట్టిన తర్వాత నీవు చనిపోయేంత వరకు కూడా పోరాటముల చేత నీ జీవితము ఇమిడి ఉంది. ఎలా ఉంది చెప్పండి? నీ జీవితం అంతా పోరాటములే. హల్లెలూయా. మాట ఉందండి, ఏమిటంటే మానవుని యొక్క జీవితం యుద్ధముల చేతను పోరాటముల చేతను ఉన్నది అనే ఒక మాట ఉంటుంది, పత్రికలో ఉంటుంది. జీవన పోరాటం, శత్రువు పోరాటం, సహ ఉద్యోగుల ద్వారా పోరాటం, బాస్ ద్వారా పోరాటం, అధికారుల ద్వారా పోరాటం, చీకటి శక్తుల ద్వారా పోరాటం, ఈ జీవితం అంతా కూడా పోరాటముల యొక్క మయమే. హల్లెలూయా. నాకు పోరాటమొద్దు అంటే నీవు చచ్చిపోయిన శాపతో సమానం.
నాకు ఛాలెంజెస్ పడవంటే నీవు చనిపోయినటువంటి చేపతో సమానం. బ్రతికి ఉన్న చేప ఎదురు ఈదుతుంది, చచ్చిన చేప ప్రవాహం ఎటుంటే అటే పోతుంది. హల్లెలూయా. సైనికుడు ఎప్పుడు కూడా పోరాటాన్నే కోరుకుంటాడే తప్ప సైనికుడు ఎప్పుడు కూడా యుద్ధము వద్దు, ఇంటికాడే ఉండాలి, హ్యాపీగా ఉండాలని ఎప్పటికీ కోరుకోడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కానీ ఇక్కడ ఇంకొక సంగతి చెప్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డ, నీ మీదకి తరచుగా పోరాటాలు వస్తున్నాయా? నీ మీదకి తరచుగా యుద్ధాలు వస్తున్నాయా? ఛాలెంజెస్ వస్తున్నాయా? నువ్వు ఒకటి గుర్తించాలి, నిన్ను దేవుడు సైనికుడిగా ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. నిన్ను దేవుడు సైనికుడిగా అంగీకరించాడంతే, సైనికురాలుగా అంగీకరించాడు దేవుడు. ఏమండి, ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజు సౌలు. ఇశ్రాయేలు ప్రజలలో సౌలుకున్నంత ఎత్తు, పలుకుబడి, అందం, బరువు, బలం ఎవరికి లేదు. కానీ బైబిల్లో రాయబడుతుంది, రాజు సౌలు రాజుని రాజుగా పట్టాభిషేకం చేసేటప్పుడంట అక్కడ రాయబడుతుంది, ఇశ్రాయేలీయులందరూ నిలబడ్డారంట, వాళ్ళ మీద సౌలు మోరెత్తున్నాడంట. హల్లెలూయా. ఎంత ఎత్తరో చూసారా? ఎంత ఎత్తరో, మంచి అందగాడు సౌలు. కానీ మీకు ఒక సంగతి చెప్పమంటారా? మనలను మించినటువంటి పోరాటం మన ఎదురు ఉంటుంది. హల్లెలూయా. సౌలు రాజును మించిన పోరాటం, సౌలు రాజును మించినటువంటి బలం, సౌలు రాజును మించినటువంటి ఎత్తు సౌలు రాజు ఎదుట సవాల్ చేస్తూ ఉంది. హల్లెలూయా. మనము ఎదుర్కొనలేనటువంటి సమస్యలు మన ఎదురు ఉంటాయి. మీరు ఎప్పుడన్నా అలా గమనించారా? ఎంతమంది అట్టి అనుభవంలో నుంచి వచ్చారు? చేయి చూపించండి. నేను ఎదుర్కోలేని గొప్ప సమస్యలు నా ఎదురు ఉన్నవి. నా బలానికి మించిన బలం, నా జ్ఞానానికి మించిన జ్ఞానం, నా తెలివికి మించిన తెలివి, నా టాలెంట్కి మించిన టాలెంట్ నాకు సవాల్ చేస్తా ఉంది నా ఎదురు. నేను వంద వంద బస్తాలు పండించాను అనుకుంటే నూటొక్క బస్తా పండించినటువంటి ఛాలెంజ్ నా ఎదురు ఉంది. ఎంతమంది అలాగ ఛాలెంజ్ని రోజుకొకసారి అప్పుడొకసారి మీరు చూశారు? హల్లెలూయా. నిజంగా చాలా చాలా ధన్యులు మీరు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా జరిగింది, కానీ వీళ్ళెవరు కూడా నో థింకింగ్, ఆలోచించట్లు అంతే.
ఎవరు కూడా గమనించండి, మన లైఫ్ అనేది నీకు ఆలోచన విధానం వచ్చినప్పటి నుంచి ఎలాగ ప్రయాణం చేస్తుందో నువ్వు గుర్తించినప్పుడు నీవు తత్వవేత్త అవుతావు. నీ జీవిత ప్రయాణం ఎలాగ సాగుతుందో నువ్వు గుర్తించినప్పుడు నీవు మేధావి అవుతావు. నీ జీవిత ప్రయాణం ఎలా సాగుతుందో నువ్వు పట్టించుకున్నప్పుడు దద్దమ్మ అవుతావు, తర్వాత అసమర్థుడు అవుతావు. ఎంతమందికి అర్థమైందో స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీకు తెలుసా, నీ జీవితాన్ని పుట్టినప్పటి నుంచి నువ్వు ఆలోచన చేస్తే నీది ఒక సినిమా అవుతుంది తెలుసా? నీ జీవితం పుట్టినప్పటి నుంచి ఆలోచన చేస్తే నీది ఒక పెద్ద హిస్టరీ కలిగిన ఒక పుస్తకం అవుతుంది తెలుసా నీకు? అందుకే గమనించాలా, నీ ప్రయాణం ఎలా సాగుతుందో తెలిసినప్పుడు నీకు కృతజ్ఞత ఉంటుంది. హల్లెలూయా. నీ ప్రయాణం ఎలా సాగుతుందో తెలిసినప్పుడు నీ జీవిత విలువ నీకు అర్థమవుతుంది. నీ ప్రయాణం ఎలా సాగుతుందో తెలిసినప్పుడు నీవు చాలా అనుభవాలు నేర్చుకున్నటువంటి మేధావిగా మారుతావు. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. నీకు ప్రయాణం ఎలా సాగుతుందో కొంతమంది అసలు పట్టించుకోరు. పుట్టాం, పెరిగాం, పెద్దయ్యాం, సత్యాం, అయిపోయింది. ప్రతి మనిషి విలువైన వాళ్ళే. నన్ను నడిపించే విధానం ఒక్కలా ఉంటుంది, నేను నడిపించే విధానం ఒక్కలా ఉంటుంది. నీ వెళ్ళే మార్గం ఒక్కలా ఉంటుంది, నేను వెళ్ళే మార్గం ఒక్కలా ఉంటుంది. అందరికి ఒక్కలాంటి మార్గం ఉంటుందా? <laughs> ఉండదు. చిన్నతనంలో మీ అమ్మ మీ నాన్న నీ చేయి పట్టుకుని నడిపిస్తారు. నడిపించినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది మీకు. ఐస్ క్రీమ్ కనబడ్డప్పుడు ఐస్ క్రీమ్ కొనిపిస్తారు. చాక్లెట్ అడిగితే ఒకటి అడిగితే నాలుగు కొనిపిస్తారు. బలపం కావాలంటే బలపం, పెన్ను కావాలంటే పెన్ను, చొక్కా ప్యాంటు కావాలంటే టీ షర్టుతో సహా ఎక్స్ట్రా, చెప్పులు సాలంటే షూ కూడా కొనిపిస్తారు. కానీ ఒక టైం వచ్చింది, అప్పుడు నీవు నీ యొక్క తల్లి చేతిని లేక నీ తల్లి నీ తండ్రి నీ చేతిని వదిలి నీ లైఫ్ని నువ్వు లీడ్ చేసుకోవడానికి వదిలిపెట్టే ఒక గడియ ఉంటుంది. చూసావా? అప్పుడు నువ్వంటే ఏమిటో తెలిసింది. అప్పుడు నీ స్టామినా ఏమిటో, నీ తెలివేమిటో, నీ సమర్థత ఏమిటో, నీ జ్ఞానం ఏమిటో, నువ్వు నేర్చుకునే పాఠాలేమిటో అప్పుడు అర్థమవుతాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక గమనించండి ప్రియమైన దేవుని బిడ్డ, సంఘమా, సహోదరి సహోదరుడా, నీకు మించినటువంటి సమస్యని ఎదురు ఉంటుంది. కానీ సౌలు వలె మనం చేయకూడదు.
మీ నీకు మించిన సమస్యను ఎదురున్నప్పుడు సౌలు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడండి? అది వెళ్ళి ఆ యుద్ధం చేసేటప్పుడు యుద్ధ పంక్తులు తీరుస్తూ గుడిసెలు వేసుకొని ఉంటారు, డేరాలు కట్టుకొని ఉంటారు. ఆ డేరాల్లో పోయి సౌలు రాజు దాక్కున్నాడు. హల్లెలూయా. సౌలు రాజు దాక్కున్నాడు. అలాగ నీ జీవితం ఉండకూడదు. సమస్యను చూసి పారిపోతే నీవు పిరికి వాడవంతే. సమస్యను చూసి పారిపోతే నువ్వు చేతగాని వాడవు. సమస్యను చూసి పారిపోతే నువ్వు అసమర్థుడవు. సమస్యను చూసి పారిపోతే నువ్వు ఎప్పటికీ నీ యొక్క గోల్స్ని రీచ్ కాలేవు. నీవు వేస్ట్ ఫెలోగా మిగిలిపోతావు అంతే. కొంతమంది ఇళ్లల్లో భర్తే సమస్యగా ఉంటాడు, కొంతమంది ఇళ్లల్లో భార్య సమస్యగా ఉంటుంది, కొంతమంది ఇళ్లల్లో అన్నదమ్ముల సమస్య ఉంటుంది, కొంతమంది ఇళ్లల్లో ప్రక్కింటి వాళ్ళ ద్వారా సమస్య, కొంతమంది ఇళ్లల్లో ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏదో ఒక రీతిగా సమస్య నీ దగ్గరకు వస్తూనే ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఏ సమస్య లేని జీవితం నాకు ప్రసాదించేసయ్యా అని నువ్వు ప్రార్థిస్తే అసలు దేవుడు యాక్సెప్ట్ చేయడు. ఏ సమస్యలున్నా ఎదుర్కోగలిగిన శక్తి దయచేయమంటే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డ, ఎందరో ఎందరో మహానుభావులు వారి వారి రంగాల్లో గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళు ఛాలెంజెస్ని స్వీకరించారు, సవాళ్ళను ఎదుర్కొన్నారు, వారికి మించిన సమస్యలు ఎదురుగా ఉంటే వాటిని డీల్ చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. అది ఏ రంగమైనా సరే, సేవా రంగమా, లేక రాజకీయ రంగమా, పారిశ్రామిక పారిశ్రామిక రంగమా, లేక ఇదిగో రైతుకు సంబంధించినటువంటి ఏ రంగమైనా సరే, అది విద్యా రంగమైనా సరే, చదువైనా సరే, ఛాలెంజెస్ని నీవు స్వీకరించాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. యవనస్తులకు ఒక చిన్న సలహా. నా డ్రీమ్ పుట్టిన తర్వాత ఒక డ్రీమ్ ఉంది నాకు. ఏంటి ఆ డ్రీమ్ అంటే? డ్రీమ్ అంటే ఏంటి తెలుసా అమ్మా? ఒక కల, అంటే ఒక నిరీక్షణతో ఎదురు చూసేటువంటి ఒక గోల్. అదేంటంటే డాక్టర్ని అవ్వాలి అని. ఏమవ్వాలి చెప్పండి? డాక్టర్ని అవ్వాలి. డాక్టర్ని అవ్వాలంటే అంత ఈజీ పనా? ఈజీయా చెప్పండి? కాదు. డాక్టర్ని అవ్వాలి అని అంటే ఆ రోజుల్లోనే ఇంచుమించుగా పాతిక ముప్పై లక్షలు కావాలి.
పాతిక రూపాయలు ఇచ్చేవాడు మా నాన్న. నేను ఎలా డాక్టర్ని అవ్వగలను? లా నేను నేను ఇంటర్మీడియట్కి హాస్టల్కి వెళ్తుంటే మా నాన్న ఎక్కడో ఉంటాడు, ఎదకాలి, ఫోనులు లేవు, సైకిల్ తీసుకొని తిరుగుతూ ఉంటాడు. ఉదయాన్నే ఇంట్లో నుంచి బయటకు వచ్చాడంటే సరిగ్గా తొమ్మిది తొమ్మిదిన్నరకు వస్తాడు ఇంటికి తినడానికి. ఒకవేళ ఎవరన్నా టిఫిన్ భోజనం పెట్టారా, మళ్ళీ ఇంటికి వచ్చి కొంచెంసేపు అట్ట కనబడి మళ్ళీ బ్యాగ్ తగిలించుకొని సైకిల్ తీసుకొని సేవకి వెళ్తాడు. కానీ ఫోన్ ఉండదుగా, ఎక్కడున్నాడు అక్కడ ఉన్నాడంటే అక్కడ దాకా పోయి నాన్న నేను వెళ్తున్నాను అంటాను. ఆ సరే ఇంటికాడ ఉండు అంటాడు. ఆయన పదికో పదిన్నరకో పదకొండోకో వస్తాడు. హాస్టల్కి వెళ్తే ముప్పై రూపాయలు ఇస్తాడు. చెప్పులు లేకుండా ఉన్న సందర్భంలో ప్యాంట్ వేసుకొని చెప్పులు లేకపోతే బాగుండదని బాగుండదని ఎగతాళి చేస్తారని లుంగీ కట్టుకొని బ్యాగ్ తీసుకొని ఆ రిక్షా దొక్కే వాళ్ళలాగా హాస్టల్కి వెళ్ళా. హాస్టల్కి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ అడిగాడు, ఏందిరా నువ్వు ఫార్మర్వా, రిక్షా దొక్కేవాడివా, బ్యాగ్ ఏంది, పంచే లుంగి ఏంది, చొక్కా ఏందంటే, ఏం లేలే అది ఒక నైస్గా వచ్చాను అన్న. కాకపోతే చెప్పులు లేవు అప్పుడు. ఇదంతా ఎందుకు గోల, నా గురించి డబ్బా కాదు. మొదటిసారే నాకు ఛాలెంజ్ ఎదురైంది. డాక్టర్ చదవాలి, ఏం తీసుకోవాలి చెప్పండి? ఎంపీసీ, సిఈసి, హెచ్ఈసి. ఎవరు సలహా ఇచ్చేవాళ్ళు లేరు, ఎవరు ఇది చదువుకొని చెప్పేవాళ్ళు లేరు. నాన్నకా తెలియదు, ఆయన చదువుకోలేదు, ఏదో మూడో రెండో ఐదో ఎప్పుడో చదివాడంట అంతే, ఇవన్నీ తెలియదు. ఏం చేయాలి అప్పుడు? నేనే ఒక ఫైల్ కొనుక్కొని నర్సపేట వెళ్ళి ప్రతి కాలేజీలో అడిగి తెలుసుకొని బైపీసీకి అప్లై చేశా. నాకు ఇంగ్లీష్ రాదు, అయినా బైపీసీ ఇంగ్లీష్ మీడియం అప్లై చేశా. చూసారా? ఇప్పుడేమో వాళ్ళ ఇంటికి వచ్చి పేర్లు రాసుకొని మా కాలేజీకి రా, మా కాలేజీకి రా, మా కాలేజీకి రా అంటున్నారు. అప్పుడేమో సీటు వస్తేనే పోవాలి. ఏం రావాలి? సీటు రావాలి మనకి, ఒక ఉత్తరం రా రావాలి. ఆ ఉత్తరములో ఇదిగో ఆలూరు విజయ్ కుమార్కి ఎస్ఎస్ఎన్ కాలేజీ నుంచి వచ్చిన ఉత్తరం ఏమిటనగా, నీకు మా కాలేజీలో ఎంపీసీ ఇంగ్లీష్ మీడియంలో ఏంటి చెప్పండి సీటు కన్ఫామ్ చేసాం, మీరు పలానా తారీఖు నుంచి జాయిన్ కావాలి. అది అక్కడ మ్యాటరు. ఆ ఉత్తరం కోసం ఎప్పుడు పెట్టాను తెలుసా? మార్చి నెలలో పదో తరగతి పరీక్షలు అయిపోతే మార్చి నెల ఆఖరుకో మరి ఏప్రిల్ నెలలో రిజల్ట్స్ వస్తే పాస్ అయ్యానని తెలిసి వెంటనే వెళ్ళి మార్క్ లిస్ట్ తీసుకుని వెళ్ళి అప్లై చేశాను. నేను ఏప్రిల్ నెల అయిపోయింది, ఇంకా ఉత్తరం రాలా. మే నెల అయిపోయింది, ఉత్తరం రాలా. జూన్ నెల అయిపోయింది, ఉత్తరం రాలా. చాలా నిరాశ వచ్చింది, ఏడ్చుకున్నాను. వెళ్ళాను, మళ్ళీ మా నాన్నకి చెప్దామా, ఆయనకు అది అర్థం కాదు. మళ్ళీ నేను ఒక్కని వెళ్ళాను. వెళ్ళి ఏం సార్ అంటే, నీకు బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో సీట్ వచ్చినట్టుగా మేము రికార్డులో చూపిస్తున్నాం, ఇదిగో మేము రాసాం ఆల్రెడీ, నీకు ఉత్తరం పంపించి నెల పదిహేను రోజుల పైన అయింది, కానీ నువ్వు రాకపోవటం వల్ల నువ్వు రావని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చాం, మా కాలేజీ లేక బైపీసీ ఇంగ్లీష్ మీడియం లేదు సీట్ అన్నారు. నేను అన్నాను తెలుగు మీడియం ఏమని సార్ అన్నా, తెలుగు మీడియం కూడా లేదన్నారు. మరి ఏముందంటే ఎంపీసీ ఉంది, చదువుతావా అన్నారు. చూసావా ఎలాగ దెబ్బ వచ్చింది మన లైఫ్కి. మనం ఎదుర్కోలేని సమస్యలు మన ఎదురుంటాయండి. నీ యొక్క గోల్స్ని ఆటంకపరిచే ఆటంకాలు బాల్యం నుంచి నీకు ఎదురు వస్తూనే ఉంటాయి. నీ యొక్క భవిష్యత్తుని ఉన్నతంగా చూసుకోవాలని అనుకుంటున్నటువంటి నీ భవిష్యత్తుని అంధకారంగా చేసేటువంటి ఆటంకాలు అడుగడుగు నీకు తగులుతూనే ఉంటాయి. నేను పేరు చెప్పను కానీ ఉత్తరం ఎవరింట్లో ఉందో తెలుసా? మాకు దగ్గర ప్రాణం, బంధుత్వం, ఒక మంచం ఒక కంచంలో ప తిని పడుకున్న ఇంట్లో ఆ ఉత్తరం ఉంది. అది ఎప్పుడు తెలుసు చూశాను తెలుసా? ఎంపీసీలో చేరి కొన్ని నెలలు గడిచినాక ఇలాగే సెలవులు ఇస్తే అప్పుడు ఎటు ఎవరు పిలిచేవాళ్ళు లేరుగా, ఏ బంధువులు కాడకు పోయేది లేదు, ఎవరు పిలిచేవాళ్ళు లేరు, రమ్మనేవాళ్ళు లేరు. అందుకని ఆ స్నేహితులను కలిసి రోజు వాళ్ళ ఇంట్లో కొంచెంసేపు, వీళ్ళ ఇంట్లో కొంచెంసేపు, ఆ సిరడ్ను కూర్చుని కొంచెంసేపు మాట్లాడుకుంటూ ఉండే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఒకరోజు ఒక ఇంటికి పోయాను పోయాను అప్పుడు పూరీలు కదా, అంత చేయి ఇటు తగిలంత వసారాలు ఉంటాయి. నేను ఎందుకో అంటే అది దేవుడే మనకు తెలియదు, నేను ఎందుకో కామన్గా కింద చూసి ఇట్లా నడుస్తారుగా ఎవరన్నా, ఎట్లా నడుస్తారా మీరు ఎవరన్నా నడుస్తారా అలాగా? కింద చూసి నడిచేది. ఎందుకు చూశానో పైకి చూసా, సూర్లో ఒక ఉత్తరం ఉంది. మనసు చెప్తుంది వేరే వాళ్ళ ఉత్తరం చదవకూడదు అని చెప్పింది, కామన్ సెన్స్. అయినా చూద్దాం అని చెప్పి ఏదో వరకు అటు చూసి అటు పెడదాంలే, పేరు నాది కాకపో నాదైనా వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఉండదు. అప్పుడు ఉత్తరం తీస్తే ఆలూరు విజయ్ కుమార్ అని ఉంది. అస్సలు స్టన్ అయిపోయి నా ఉత్తరం వీళ్ళ ఇంట్లో ఎందుకు ఉందబ్బా అనుకున్నా. ఆ ఉత్తరం తీసుకున్నా, చదివాను, ఏడ్చానండి మామూలుగా ఏడవల. బా ఎలాగ దెబ్బలు ఉంటాయో చూసారా?
నీవు సమాజంలో రాబోయే తరానికి ఒక రోల్ మోడల్ అవ్వాలంటే దెబ్బలు నీకు ఎక్కువగా తగులుతాయి. నువ్వు అనుమతించాలా? ఏ రొట్టె అయితే ఎక్కువగా విరవబడిందో ఆ రొట్టె వేల మంది ఆకలి తీర్చింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంటర్మీడియట్లోనే లైఫ్ మీద దెబ్బ పడింది నాకు. ఆ ఉత్తరం ఇంటికి తెచ్చాను. ఇప్పటికీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలేదు. అడిగిన రాదు. అడిగి ముఖముఖాలు చూసుకోవడానికి నామోషిగా నేను ఎందుకు క్రియేట్ చేయాలని చెప్పి జేబులో పెట్టుకుని ఇంటికి వచ్చి భలే ఏడ్చాను. ఏంది నాయన, నా ఉద్దేశం ఏంటి? పేదరికం ఉంది, తినటానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, మంచి ఇల్లు లేదు. నా తల్లిని తండ్రిని కారుల్లో తిప్పాలి, మంచి ఇల్లు కట్టాలని చాలా ఆశలు నాకు ఉన్నాయి. నేను ఎంచుకున్న మార్గం ఇది. కానీ ప్రారంభంలో నాకు దెబ్బ వచ్చింది కదని భలే ఏడ్చానండి. హల్లెలూయా. బాగా ఏడ్చాను. ఏడ్చిన తర్వాత సరే నా ఎందుకు అలా జరిగిందోలే అని చెప్పి మా నాన్నకి చెప్పలే. ఇంక వెళ్ళిపోయాం. హాస్టల్కి వెళ్ళిపోయి హాస్టల్లోనే ఉండి అక్కడే చదువుకుంటా చదువుకుంటా ఇంటర్మీడియట్ అయిపోయింది. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో చేరా. నేను ఎంపీసీ తర్వాత ఇంజనీరింగు, మనకంత వెనకలేదు. అసలు ఎంపీసీ అంటేనే తలనొప్పి నాకు, లెక్కలు రావు, ఇప్పటికి రావు అప్పటికి రావు, లెక్కలు సెల్ ఫోన్ ఉంటే తప్ప లెక్కలు నాకు అర్థం కావు. నాకు పో తలనొప్పి ఎంపీసీ అంటే. అందుకే మళ్ళీ ఫిజిక్స్ అన్నా కెమిస్ట్రీ అన్నా చాలా ఇష్టం అలాగనమాట. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, క్షణక్షణం మనకు ఆటంకాలు వస్తాయి. చదువు అయిపోయింది, మరలా అనుకున్నా ఇంజనీరింగ్ అంటే మళ్ళీ పెట్టుబడి డబ్బులు అవసరం. నా అన్నేం అడిగాను, ఒక సంవత్సరం అయింది, లోపల ఒకటే తపన, డాక్టర్ కాలేకపోయావు కదా, ఏదైనా మార్గం ఉంటే ఆలోచన చేసుకోవచ్చుగా అని. అప్పుడు అనుకున్నా, డాక్టర్ సీట్లో కూర్చోలేకపోయినా డాక్టర్ గారికి చెప్పండి ఏ మందులు రాయాలో చెప్పాలంటే ఏం కావాలా? ఏం కావాలి? ఏ జబ్బో చెప్పాలి ముందు. ఆయనకి రిపోర్ట్ను బట్టే జబ్బు తెలిసేది. నువ్వు వెళ్ళి చూసావనుకో, ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్లు అయితే చేయి చూసి జ్వరం, ముక్కు చూసి జలుబు, పొట్ట చూసి గ్యాస్ ట్రబుల్ అంటారు. కానీ అక్కడ పెద్ద హాస్పిటల్ అవన్నీ కుదరవు, వాళ్ళు పరీక్షలు చేస్తేనే. అప్పుడు తట్టింది ఆలోచన. ఒక చిన్న ఇన్స్టిట్యూట్ ఉంది, దాంట్లో మెడికల్ ల్యాబ్ చేశాను. అది చదువుతుంటే ఉందండి నా ఆనందం చెప్పలేను. హల్లెలూయా. ఇప్పటికీ ఆ రికార్డెడ్ బుక్స్ దాచిపెట్టుకున్నాను. ఎంత ఇష్టం అంటే చాలా క్లియర్గా రాసుకున్నాను. షుగర్ టెస్ట్ ఎట్ట చేయాలి అన్ని విపులంగా రాసుకొని మా బాగా కొన్ని బుక్స్ దాచిపెట్టుకొని చదువుతూ ఉండేవాడిని. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్పానో తెలుసా? మన జీవితంలో వచ్చే అడుగడుగునొచ్చే సమస్యలను చూసి ఆగిపోతే చేతకాని వా చేతకాని వాడు అవుతాం. ఒక దారి మూసుకొని పోతే ఇంకొక దారిలో నువ్వు ప్రయాణం చేయాలి. అన్ని దారులు మూసుకుపోతే ఏదో ఒక దారి నీ కోసం దేవుడు ఖచ్చితంగా ఉంచుతాడని చెప్పి దేవుని మీద ఆధారపడాలే తప్ప, ప్రార్థన చేయాలే తప్ప, అన్ని దారులు మూసుకుపోయానని చెప్పి సోమరిగా నీవు ఇంటి దగ్గర కూర్చోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పాలి, గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఎప్పుడే కూర్చోకూడదు. నీ యొక్క ఉన్నతమైన స్థాయిని ఎదుర్కొని నీ గోల్స్ని రీచ్ అవ్వడానికి ఏ మార్గం దొరికితే ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకోవాలా, పోరాటం చేయాలి. ఇక్కడ అదే జరిగింది. శక్తికి మించిన పోరాటం ఎవరికి? సౌలుకి. ఇశ్రాయేలు ప్రజలకు శక్తికి మించిన పోరాటం, సౌలు రాజుకి శక్తి మించిన పోరాటం. ఇక్కడ ఒక సంగతి మీకు చెప్పాలి, ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలందరి నిరీక్షణ ఎవరు? ఎవరండి? ఇశ్రాయేలు ప్రజలందరి నిరీక్షణ ఏంటి? మాకు సౌలు రాజు ఉన్నాడు, సౌలు రాజు మా పక్షాన పోరాటం చేస్తాడు, సౌలు రాజు మా పక్షాన యుద్ధం చేస్తాడు, సౌలు రాజు మా పక్షాన యుద్ధం చేసి మా మాన ప్రాణములను, మా బిడ్డల మాన ప్రాణములను కాపాడి మా ఆస్తులను కాపాడుతాడని చెప్పి పాతిక లక్షల మంది నిరీక్షణ పెట్టుకున్న సౌలు సమస్యను చూసి ఎక్కడ దాక్కున్నాడు? ఇది నీ లైఫ్లో ఎప్పుడైనా జరిగిందా? నీవు ఎవరి మీద అయితే నిరీక్షణ పెట్టుకున్నావో, నీవు ఎవరి మీద అయితే ఆశ పెట్టుకున్నావో, వీరు నా సమీప బంధువు, ఇతను నాకు ప్రాణమిత్రుడు, ఇతను నా యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తి, అవసరమైతే నా కోసం ప్రాణమిస్తారని చెప్పి ఎవరి మీద అయితే నిరీక్షణ పెట్టుకున్నావో వాళ్ళు నీకు హ్యాండ్ ఇవ్వడం ఎప్పుడైనా గమనించావా? గమనించలేదా? గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డ, గమనించాలి ప్రియమైన సహోదరుడా సహోదరి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నేను అన్నాను, నీ జీవిత ప్రయాణాన్ని ఆలోచన చేసుకోవాలి నువ్వు.
ఒక అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, అన్నా ఆ దేవుణ్ణి అన్నా నేను ముందు ప్రార్థన చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ ఆ దేవుని ముఖమన్నా నేను ముందు చూస్తాను లేదో తెలియదు, కానీ కళ్ళు తెరవగానే చూసేది నీ ఫోటోనే. మీకు ఒక సంగతి తెలుసా? ఆ రోజు అన్న వ్యక్తి ఈ రోజుకి మాట్లాడట్లా. అయ్యా, ఆ రోజన్న ఆ మాటలు ఈ రోజు లేవు. ఎందుకు లేవు? ఉండవు, అంతే, ఉండవు. ఆధారపడాల్సింది ఎవరి మీద తెలుసా? మాయ్ ఎవరి మీద ఆధారపడాలి? అంతే. స్తోత్రం చెప్పండి గట్టిగా ఒకసారి. ఎవరి మీద ఆధారపడ్డారండి వీళ్ళందరూ? ఇశ్రాయేలు ప్రజలందరూ ఎవరి మీద ఆధారపడ్డారు? సౌలు మీద ఆధారపడితే వారి ప్రాణములను కాపాడతాడనుకుంటే, వారి యొక్క ఆ బిడ్డలను కాపాడతాడనుకుంటే, దేశాన్ని కాపాడతాడనుకుంటే, వాళ్ళందరి పక్షాన పోరాటం చేస్తాడనుకుంటే, ఇప్పుడు సౌలు ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడు? అంతేనండి. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఆధారపడిన కొమ్మలను దేవుడు కొట్టివేస్తాడు. ఎలాంటి ఎలాంటి వ్యక్తులను చూడండి. అందుకని నేను అంటాను, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ సౌలు యొక్క జీవితం చెప్పాలి, దావీదు యొక్క ఛాలెంజెస్ చెప్పాలి, వెరసి వచ్చిన విజయం చెప్పాలి. కానీ టైం అయిపోయింది కాబట్టి టూకే ఒక మాట చెప్తాను. దేవుడు అనుమతిస్తే రేపు ఆదివారం కంటిన్యూ చేస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలందరి నిరీక్షణ, ఇశ్రాయేలు ప్రజల అందరి యొక్క ఆపద్బంధువుడు, ఇశ్రాయేలు ప్రజల అందరి యొక్క ధైర్యం ఇప్పుడు ఏమైపోయింది? ఏమైపోయిందమ్మా? ఏమైందయ్యా? అంతే, గుడారంలో దాక్కుంది. అయితే దేవుడు నమ్మదగిన వాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక వ్యక్తి దాక్కున్నంత మాత్రాన పాతిక లక్షల మందిని దేవుడు వదిలిపెడతాడా అన్నా? పాతిక లక్షల మందిని దేవుడు వదిలిపెడతాడా చెప్పండి? నీవు దేవుని ప్రణాళికలో గనక ఉంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రణాళికలో ఉన్నారు కాబట్టి, సౌలు పిరికివాడ ఇంటిలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలనే దేవుని సంకల్పంలో ఉన్న ఆయన ఏర్పాటు చేసుకున్న జనాంగాన్ని ఆయన వదిలిపెట్టడం ఆయనకి ఇష్టం లేక సహాయం మరొక దిక్కు నుంచి దేవుడు పంపిస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టి.
అందుకే నేను అంటాను, నీవు దేవుని చిత్తంలో ఉన్నావో లేదో చూసుకో. నీ పట్ల దేవుని ఏర్పాటు ఉన్నదో లేదో చూసుకో. నీ పట్ల దేవుని సంకల్పం ఉందో లేదో చూసుకో. అది ఒక్కటే చాలు. సౌలు మూసుకున్నా, సౌలు కాముగా ఉన్నా, సౌలు ముడుచుకున్నా, సౌలు కంటే చిన్నోడైనా, హల్లెలూయా. ఆడొక పాఠం చెప్పమంటారా? గొప్పోడు సహాయం చేస్తాడు, నా చిన్నోడు అనుకోకుండా సహాయం చేస్తాడు. హల్లెలూయా. సౌలు సహాయం అందలా, కానీ దేవుని చిత్తములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు పొట్టోడు ద్వారా సహాయం అందింది. ఎవరి ద్వారా? పొట్టోడు, పనికిరానోడు. పొట్టోడు వస్తుంటే ఏమన్నారు తెలుసా? ఏయ్ ఏంట్రా కుక్కను తోలటానికి వస్తున్నావా ఏందన్నాడు. ఎవరు? గోలియాతు. దావీదు వచ్చేటప్పుడు ఎలా వచ్చాడు? గుర్రం మీద టక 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 అనుకుంటా మీసాలు మెలేసి టక్ చేసి కత్తి బాణం కటార్లు తప్ప పట్టుకుని వచ్చాడా? కర్ర తీసుకుని వచ్చాడు. కర్ర తీసుకుంటే అంతటి గొప్పవాడు ఎలాగా జయించవచ్చండి? అందుకే దేవుడు అన్నాడు, కత్తి చేతనైనను ఈటు చేతనైనను జయమిచ్చువాడు కాదేసయ్యా. హల్లెలూయా. మా యుద్ధోపకరణములు చెప్పండి భూ సంబంధమైనటువంటివి కావు. మన యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకు సహాయము చేయవాడు. ప్రభు ఈ మాటలు దీవించుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.